హలో గాయ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మన ఎగ్ బిర్యానీ పోటీ పెట్టుకుంటున్నాము మా వదిన నేను. మీరైతే చూడండి, లాస్ట్ వరకు చూడండి, చెప్పండి.
ఈరోజు ఇంట్లో చేసిన బిర్యానీ మేము తిండి పోటీ పెట్టుకుంటున్నాము. ఏంటంటే ఎవరు గెలిస్తే వాళ్ళకి నచ్చిన ఫుడ్ నెక్స్ట్ టైం తిండి పోటీ పెట్టుకుంటాం. మళ్ళీ ఎవరు గెలిస్తే వాళ్ళు. ఇప్పుడు తనకి నచ్చిన ఫుడ్ ఏంటో నెక్స్ట్ టైం తిండి పోటీ పెట్టుకుంటాం. నేను గెలిస్తే నాకు నచ్చిన ఫుడ్ తిండి పోటీ నెక్స్ట్ టైం వీడియో.
సరే.
Guys, చూడనా?
Okay friends,
1, 2, 3.
నువ్వు కానీ.
వాటర్ లేకుండా తిండి పోటీ ఫ్రెండ్స్.
వాటర్ తాగొద్దు మరి.
నవ్వకు పొరబోగా.
వీడియో కాల్ కూడా చూడాలిరా, మొత్తం అట్ట పెడితే తలకాయ ఇట్లా చూస్తూ ఉండాలి వీడియోకి వెళ్ళి.
కూడా తినాలి.
ఉల్లిగడ్డ అన్ని తినాలి, మొత్తం ఫినిష్ చేయాలి ప్లేట్లో మొత్తం. ప్లేట్ మొత్తం ఫినిష్ చేసేయాలి.
వాటర్ లేకుండా పోటీ పెట్టింది ఫ్రెండ్స్.
రేపు మల్లారెడ్డి గిలా తీసిపోతున్నాను.
కానీ నరేష్ ఫినిష్ అవుతుంది రాధిక.
ఫేస్ చూపించాలి ముఖం కెమెరాకి. అరే
నరేష్ కొంచెమే పెట్టాడు.
నేను చెప్పిలా నరేష్ తక్కువ ఉంది, నీది ఎక్కువ ఉంది రాధిక.
ఇద్దరికి సమానం వేసిన.
अभी मजा आएगा ना भिड़ो.
కానీ కానీ ఫినిష్
మమ్మీదే తక్కువ ఉంది, బాబాయ్ ఎక్కువ. మీ బాబాయ్ ఎక్కువ ఉంది, మీ మమ్మీ.
కాల్చింది ఫ్యాన్.
ఫ్యాన్ ఉండదు.
కానీ కానీ
ఇటా తింటున్నాడు.
ఫినిష్ అవుతుంది కానీ నరేష్.
అయ్యో.
నేను నువ్వు కూర్చో సపరేట్గా.
బాబాయ్ నవ్వుతుందో.
అవునా?
సో చూడండి ఫ్రెండ్స్,
మొత్తం ఫినిష్ చేయాలి. నువ్వు కొంచెం పెట్టినావు నువ్వు.
నరేష్ అయితే మొత్తం అయిపోయింది.
ఆమెది ఉంది రాధిక.
నాకు అట్లా రాదు.
నరేష్ డే అయిపోయింది.
ये बड़ी अच्छी बात कही आप।
దాన్ని నాకు ఉల్లిగడ్డ కావాలి.
మెల్లగా మెల్లగా.
వాటర్ కూడా పెట్టలే ఫ్రెండ్స్.
దాన్ని నాకు వాటర్ కావాలి. ఉల్లిగడ్డ కదా ఇందాక.
ఏ, అట్లా ఆపోద్దు అట్లా.
చీటింగ్ చూడండి, చీటింగ్ చేస్తుంది.
అరే
ఆపొద్దు అట్లా, ఆగు. అయ్యో రాధిక.
అయిపోయింది.
అయిపోయింది.
ప్లేట్ మొత్తం క్లీన్ చేసేయాలి, మొత్తం తినేసేయాలి నోట్లో మొత్తం.
ఆకుందిగా ఆకు.
అమ్మ
ఉమ్.
అలాగే అమ్మాల గర్ల్స్ టీమ్ అవుట్ అయిపోయింది, బాయ్స్ టీమ్ విన్నర్ అయింది. అవును, బాయ్స్ టీమ్ విన్నర్.
ఓవర్.
ఉమ్.
ఆకు ఆకు.
నాకు కూడా తినడు.
ఆకు ఏం లేదు.
సో చూడండి ఫ్రెండ్స్, వీడియోలు అయితే గెలిచేసినాం. నెక్స్ట్ టైం నేను ఇప్పుడు ఏమన్నా నేను ఏం చెప్తే అది వండాలి. వాళ్ళు వండినాక 500 పెట్టాలి కూడా నాకు. ఆ వీడియో మీకు పాటలో నేను చూపిస్తా.
డాడీ, ఉల్లిగడ్డ.
సో బాయ్.
కాదు.